Breaking news. ప్రస్తుతం మన జూనియర్ ఎన్టీఆర్ చేసిన వాక్యాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయంపై మరి రియాక్ట్ అయ్యారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ మళ్ళీ రంగంలోకి దిగుతోంది టీడీపీ, తెలుగుదేశం పార్టీ అంటూ ఎంతో స్పష్టంగా మరి సోషల్ మీడియా వేదికగా మరి హుందాగా మాట్లాడారట మరి మన జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఈ విషయం తెలిసి మన భారతి గారు సైతం రియాక్ట్ అయినట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ ఇలాంటి వాక్యాలు చేస్తున్నాడు అంటూ కూడా ఎంతో షాక్కి గురయ్యారట. మరి తెలుగుదేశం పార్టీకి ముఖ్య నేతగా మన జూనియర్ ఎన్టీఆర్ ఉండాలి, కానీ మరి ఎన్టీఆర్ ఇప్పుడు తప్పుకొని సినిమాల్లో ఉంటున్నాడు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అంటూ కూడా వాక్యాలు చేస్తున్నాడు అంటూ కూడా మరి వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు అభిమానులు సైతం. మరి ఇప్పుడు ఎన్టీఆర్ చేసిన వాక్యాలకి మరి టీడీపీ పార్టీ గెలవబోతుందా అంటూ కూడా షాక్కి గురవుతున్నారట మరి మన వైఎస్ భారతి గారు, అలాగే సీఎం జగన్ గారు. మరి ఇప్పుడు మన ఎన్టీఆర్ చేసిన వాక్యాలు ఎంతవరకు నిజమవుతుందంటే నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే ఈ తరుణంలోనే మన ఎన్టీఆర్ అలాగే సీఎం జగన్ గారు ఫ్రెండ్స్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే వీరిద్దరూ ఒకే దగ్గర చదువుకోవడంతో ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవారట. అయితే ఈ తరుణంలోనే మన సీఎం జగన్ ఫ్యామిలీకి అలాగే ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఎంతో మంచి ఫ్రెండ్షిప్ ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మరి వైఎస్ భారతి గారు ఎన్టీఆర్ చేసిన వాక్యాలకి ఎంతో షాక్కి గురవుతున్నట్లు మరి వార్తలు అయితే వినిపిస్తున్నాయి.